హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను దొండకాయ పచ్చడి తయారు చేయబోతున్నా. దానికి కావాల్సిన పదార్థాలు: దొండకాయలు కొన్ని తీసుకున్నాను నేను, అంటే పావు కిలో మీద కొంచెం తక్కువే. ఒక అర స్పూను జీలకర్ర, చిన్నులపాయలు కావాల్సినన్ని, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఒక 10 తీసుకున్నా, కొంచెం చింతపండు, తగినంత ఉప్పు, కొంచెం ఆయిల్. వీటితోటి మనము మంచిగా దొండకాయ పచ్చడి తయారు చేద్దాము. తయారీ విధానం చూడండి. దొండకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టాను, చింతపండు నానేసాను, ఉల్లిపాయ ముక్కలు చిన్నులపాయలు కలిసి కట్ చేసి పెట్టా ఉల్లిపాయలు. ఇప్పుడు వచ్చేసి ఆ బాండిలు వేడెక్కిన తర్వాత ఈ హాఫ్ స్పూన్ జీలకర్రని మంచి ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయిద్దాము. విడిగానే వేయించాలి. ఆయిల్లో వేయించామనుకోండి అతుక్కుపోతాయి, రావు. ఇట్లా విడిగా వేయిస్తే మొత్తం మనకి వచ్చేస్తాయి అన్నమాట. ఈ జీలకర్ర వాసనకి అన్నం బాగా తినబుద్ధి అయితే చాలా బాగుంటుంది. వేగిపోయింది, వేసాను. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ తీసుకొని పచ్చిమిర్చిని, దొండకాయ ముక్కలు కూడా వేద్దాము. ఇవి మంచిగా మూత పెట్టి లో ఫ్లేమ్లో వేయించాలి. జీలకర్ర ఉప్పుని తిప్పుదాము, అప్పుడు మంచిగా గంధం అలా మెరుగుద్ది. ఈ ముందు తిప్పిన తర్వాత ఈ దొండకాయలు మగ్గిన తర్వాత చింతపండు నానుతుంది కదా, ఇదిగోండి మూత పెట్టి సిమ్మిలో మగ్గనిద్దాము. మంచిగా మగ్గిపోయినాయి. ఇంకా ఇంకొక 2 మినిట్స్ ఉంచి చల్లారిన తర్వాత మిక్సీ వేద్దాము. మంచిగా వేగిపోయినాయి. ఇంకా స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీ వేద్దాము.
నానబెట్టిన చింతపండుని వేడి మీద వేస్తే బాగా మగ్గిపోతుంది. చల్లారిన తర్వాత మిక్సీ చేద్దాం. ఎక్కువ తిప్పకూడదండి, పచ్చడి కదా, మంచిగా మెదిగిపోయింది. ఇప్పుడు వచ్చేసి కొంచెం తాళింపు గింజలు వేసి పోపు పెట్టుకుందాము. కొంచెం కరివేపాకు. పచ్చడి యాడ్ చేద్దాము. టేస్టీ టేస్టీగా ఉండే పచ్చడి రెడీ అయింది. కొంచెం వాటర్ కూడా కలుపుకోవచ్చు మనం టైట్గా వద్దనుకుంటే. టేస్టీ టేస్టీ దొండకాయ పచ్చడి రెడీ. ఈ అన్నంలో ఈ పచ్చడి, దొండకాయ పచ్చడి తిందాము, చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీగా ఉండే దొండకాయ పచ్చడి టేస్ట్ చూద్దాము. చాలా బాగుందండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. నెయ్యి వేసుకుని తింటే పచ్చడి చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీ దొండకాయ పచ్చడి రెడీ.